ఆ ఎమ్మెల్యే సొంత పార్టీ మహిళా నాయకురాల్నే బలత్కరించాడనే కేసులో ఇరుక్కున్నాడు. పార్టీ నుంచి సస్పెండ్ అయ్యాడు. ఇప్పుడు ఆయన ఎలాంటి ప్రయత్నాలు చేసినా పార్టీ మాత్రం సస్పెన్షన్ను ఎత్తేసే ప్రసక్తే లేదంటోంది. అలాంటప్పుడు లైంగిక వేధింపుల మచ్చపడిన నేతను వేరే పార్టీ వారు స్వాగతిస్తారా? అయితే ఆయన రాజకీయ జీవితం ఇంతటితో ముగిసినట్టేనా? అలా ఎలా అవుతుంది అంటూ రాజకీయ జీవితం కొనసాగించే చర్యలు చేపట్టాడట సదరు నేత. పక్క రాష్ట్రం నుంచి రాయబారాలు నడుపుతున్నాడట. Watch the story.
AP టీడీపీలో సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం లైంగిక వేధింపుల కేసు అనూహ్యమైన మలుపులు తిరుగుతోంది. తాజాగా బాధితురాలు అజ్ఞాతంలోకి వెళ్లినట్లుగా వార్తలొస్తున్నాయి. తిరుపతిలోని ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో కేసు దర్యాప్తుకు అవసరమైన 6 రకాల పరీక్షల నిమిత్తం శాంపిల్స్ సేకరణ పూర్తయిన తర్వాత బాధితురాలు డిశ్చార్జ్ అయ్యారు. డిశ్చార్జ్ అయిన వెంటనే ఇంటికి తాళం వేసుకుని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఆమె అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. దీంతో ఆమె జాడ కోసం పోలీసులు అన్వేషిస్తున్నారు. ఆదిమూలంకు బాధితురాలికి మధ్య రాజీ కుదిర్చేందుకు టీడీపీ నేతలు రహస్య మంతనాలు జరుపుతున్న సమయంలో ఆమె అజ్ఞాతంలోకి వెళ్లినట్లు సమాచారం. మరోవైపు తనపై పోలీసులు పెట్టిన కేసును కొట్టేయాలని కోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు ఆదిమూలం. అది విచారణలో ఉంది. ఇక ఆదిమూలాన్ని టీడీపీ నుంచి సస్పెండ్ చేయగా విమర్శల నేపథ్యంలో కేసు నమోదు చేశారు పోలీసులు. వేధింపుల వీడియో వెలుగులోకి రాగానే చెన్నైలోని ఓ ఆసుపత్రిలో చేరిన ఆయన డిశ్చార్జ్ అయి ఇంటికి చేరుకున్నారు. బాధితురాలి ఆరోపణల మేరకు తిరుపతిలోని భీమా పారడైజ్ నుంచి సీసీటీవీ ఫుటేజ్ స్వాధీనం చేసుకుని ఆ అశ్లీల వీడియోను ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఎమ్మెల్యే కావడంతో స్పీకర్ అనుమతి తీసుకుని ఎమ్మెల్యేను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అటు బాధితురాలికి వ్యతిరేకంగా ఎస్సీ సంఘాల పోరు సత్యవేడులో కొనసాగుతోంది. ఏపీలో ఎన్నికలకు ముందు వైసీపీ ఎమ్మెల్యేగా, ఎన్నికల తర్వాత మళ్లీ గెలిచి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం వ్యవహారం రచ్చరేపుతోంది. పార్టీ మారి ఎన్నికల్లో రెండోసారి గెలిచాక 3 నెలలు కూడా గడవకముందే ఆ పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు ఆదిమూలం. దీంతో 50 ఏళ్ల పొలిటికల్ లైఫ్కి లైంగిక దాడి కేసుతో మచ్చపడినట్టయింది. టీడీపీలోని కొందరి కుట్రకు వైసీపీ వారి సహకారం అందిందంటున్న ఎమ్మెల్యే ఆదిమూలంపై బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. దీంతో ఇటీవలి కాలంలో తిరుపతిలో ఇదే బిగ్ ఇష్యూగా మారింది. ఎమ్మెల్యే ఆదిమూలానికి అనుకూలంగా ఆయన అనుచరులు, దళిత సంఘాలు రోడ్డెక్కి మద్దతు తెలిపితే టీడీపీలోని ఆదిమూలం వ్యతిరేక వర్గం మాత్రం నోరు మెదపని పరిస్థితి ఉంది. దీంతో సత్యవేడు ఎమ్మెల్యే చుట్టూ రాజకీయం నడుస్తోందన్న టాక్ బలంగా నడుస్తోంది. 2019 నుంచి 2024 వరకు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలం పార్టీ మార్పును వ్యతిరేకించిన వర్గమే ఈ కుట్రకు పాల్పడిందంటూ దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగిస్తున్నాయి. ఇప్పటికే ఆదిమూలాన్ని టీడీపీ సస్పెండ్ చేయగా ఆయనకు అండగా ఉన్న ఎస్సీ సామాజిక వర్గం ఇప్పుడు రోడ్డెక్కింది. టీడీపీలో ఆదిమూలంకు అనుకూలంగా ఉన్న వర్గం వెనకుండి మద్దతుగా నిలిస్తే వ్యతిరేక వర్గం మాత్రం కిమ్మనకుండా ఉంది.
మరోవైపు ఆదిమూలంకు తాజా ఎన్నికల్లో టికెట్ నిరాకరించిన వైసీపీ ఈ వ్యవహారంపై నిశ్శబ్దం పాటిస్తోంది. స్థానిక టీడీపీ కాడర్ టికెట్ ఇవ్వొద్దని వ్యతిరేకించినా టీడీపీ టికెట్ దక్కించుకుని గెలిచిన ఆదిమూలం ఆ పార్టీకే చెందిన మహిళా నాయకురాలిపై లైంగిక దాడి కేసులో ఇరుక్కుపోయారు. టీడీపీలో ఎమ్మెల్యేగా గెలిచిన 3 నెలలకే సస్పెన్షన్కు గురికావాల్సి వచ్చింది. సర్పంచ్ నుంచి రాజకీయాల్లో ఎదిగిన ఆదిమూలం వైస్ ఎంపీపీగా, జడ్పీటీసీగా కూడా పనిచేశారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా రాణించినా ప్రస్తుతం లైంగిక దాడి కేసులో అడ్డంగా బుక్కయ్యారు. ఇక టీడీపీ నుంచి సస్పెండ్ అయిన ఆదిమూలం పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటారని చెప్పడంతో టీడీపీలో మరో వర్గానికి ఎలా స్పందించాలో తెలియకుండా పోయిందట. అటు బాధితురాలి ఇంటి వద్ద కూడా పోలీసులు కాపలా కాస్తున్నారు. మరోవైపు టీడీపీలో బాధితురాలికి అండగా ఏ వర్గమూ నిలవలేకపోయింది. దీంతో సత్యవేడు టీడీపీలో ఏం జరుగుతోందన్న దానిపై పార్టీ హైకమాండ్ కూడా ఆరా తీస్తోందట. అసలు ఎమ్మెల్యే ఆదిమూలం వ్యవహారంలో కుట్ర జరిగిందా? ఆదిమూలంను ఇరికించే పని చేశారా? ఈ పని చేసిందెవరన్న దానిపై పార్టీలో క్యాడర్లో చర్చకు దారితీసింది. సత్యవేడులో పెత్తనం కోసం కొందరు, నామినేటెడ్ పదవుల కోసం మరికొందరు, ఇలా టీడీపీలోని కొందరు నేతల ప్రయత్నమే ఈ కుట్రకు మూలమని నిరసిస్తూ పలు దళిత సంఘాలు పెద్ద ఎత్తున పిలుపునిస్తున్నాయి. ఆయనపై లైంగిక వేధింపుల కేసులో వాస్తవాలు తేల్చాలని కలెక్టర్ను కలిసి విజ్ఞప్తి చేశాయి. పొలిటికల్గా ఇరకాటంలో పెట్టడానికి ఈ కుట్ర జరిగిందని ఆరోపిస్తున్న దళిత సంఘాలు బాధితురాలికి వ్యతిరేకంగా ఫిర్యాదులు చేసేందుకు ప్రిపేర్ అవుతున్నాయి. మరోవైపు ఇప్పటికే ఎమ్మెల్యే ఆదిమూలంపై తిరుపతి ఈస్ట్ పిఎస్లో నమోదైన కేసు దర్యాప్తును పోలీసులు వేగవంతం చేసేందుకు అవకాశం లేకుండా పోయింది. ఆదిమూలం రాసలీలలు జరిపిన హోటల్లో సీసీ ఫుటేజ్ సేకరించి నిర్ధారించుకున్న పోలీసులు బాధితురాలికి వైద్య పరీక్షలు నిర్వహించేందుకు నానా తంటాలు పడుతున్నారు. ఆ రిపోర్టు ఆధారంగా ఎమ్మెల్యేను విచారించేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే బాధితురాలు మాత్రం ఇప్పటిదాకా వైద్య పరీక్షలకు సిద్ధం కాకపోవడంతో రాజీ ప్రయత్నాలు జరుగుతున్నాయన్న చర్చ పెద్ద ఎత్తున నడుస్తోంది. తనను రాజకీయంగా ఎదుర్కోలేకనే ఇలాంటి కుట్ర జరిగిందంటున్న ఎమ్మెల్యే ఒక మహిళను అడ్డు పెట్టుకుని మచ్చవేశారంటున్నారు. తనపై నింద వేసిన అంశాన్ని ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నానని ఎమ్మెల్యే చెప్పడం, ఇప్పటికే జరిగిన నష్టం చాలని భావిస్తున్న బాధితురాలు మౌనంగా ఉండటం చూస్తే కేసు దర్యాప్తు ముందుకు కదలని పరిస్థితి నెలకొంది అంటున్నారు. పార్టీ నిర్ణయాన్ని శిరసా వహిస్తానని చెప్తున్న ఆదిమూలం తీరు, మరోవైపు అజ్ఞాతం వీడి ముందుకు రాని పరిస్థితి చూస్తే సత్యవేడు కేసు ఎవరికీ అర్థం కావటం లేదంటున్నారు. అటు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తరహా కఠినంగా ఉంది. తప్పు చేయడాలు, తప్పించుకుని తిరగడాలు చెల్లవిక్కడ. తేడా వస్తే వేటు వెయ్యటమే. చెప్పినన్నాళ్లు చెప్పా, ఇక no more warnings, only action అన్నట్టుగా ఉంది చంద్రబాబు తీరు. సొంత పార్టీ వారైనా సరే సెంటిమెంట్ అస్సలే ఉండదు. క్రమశిక్షణ కట్టు తప్పకూడదంతే. ఇదే రూల్, రూల్ ఫర్ ఆల్. మంత్రులు, ఎమ్మెల్యేలు, వారి బంధువులు ఎవరైనా సరే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఉండకూడదు. లేదు కాదు కుదరదంటారా, మీ పని మీరు చూసుకోవాల్సిందే. మచ్చలేని చంద్రుడిలా పాలన కొనసాగించాలనుకుంటున్న తన దారికి ఎవరూ అడ్డు రాకూడదు. ఇదే సీఎం చంద్రబాబు అంతరంగం అంటున్నారు టీడీపీ క్యాడర్. అందువల్ల కోనేటి ఆదిమూలంపై వేటుతో కూటమి ఎమ్మెల్యేలందరికీ స్పష్టమైన మెసేజ్ ఇచ్చినట్లే అంటున్నారు.
చంద్రబాబు తాను ఎంత క్రమశిక్షణతో ఉంటారో తనవారు అలాగే ఉండాలని కోరుకుంటారు. అందుకే 164 సీట్లతో అధికారంలోకి వచ్చామని విర్రవీగొద్దని కూటమి ఎమ్మెల్యేలకు పదే పదే క్లాసులు పీకారు. నాలుగోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొత్తలో కొంతమంది కట్టు తప్పినట్టు ప్రవర్తిస్తే వెంటనే పిలిచి వారించారు. కొంతమంది నేతలు చంద్రబాబు హెచ్చరికల్ని మర్చిపోతున్నారేమో, మళ్లీ మళ్లీ తప్పులు చేస్తున్నారు. అయితే ఈ తప్పులకు ఎక్కడో ఒకచోట ఫుల్ స్టాప్ పెట్టాలని భావించిన చంద్రబాబు ఇప్పుడు యాక్షన్లోకి దిగిపోయారు. సత్యవేడు ఎమ్మెల్యేను సస్పెండ్ చేయటం ద్వారా కూటమి ఎమ్మెల్యేలు, ముఖ్యంగా టీడీపీ శాసనసభ్యులకు గట్టి హెచ్చరికలు పంపారు చంద్రబాబు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇదే అభిప్రాయంతో ఉండటంతో తప్పు ఎవరు చేసినా వెంటనే మందలిస్తున్నారు. గతంలో వైసీపీ నేతలు తప్పులు చేశారు కదా అని తాము కూడా అలాగే ఉంటామంటే వారికి మనకి తేడా ఏంటని ప్రశ్నిస్తున్నారు. వారు తప్పులు చేశారు కనుకే ప్రతిపక్షం హోదా కూడా దక్కించుకోలేకపోయారని చెప్తున్న చంద్రబాబు పార్టీ నేతలపై నిరంతర నిఘా కొనసాగిస్తున్నారు. రాష్ట్ర రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి, చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాడు పుల్లారావు కుటుంబ సభ్యుల వ్యవహార శైలిపై ఆరోపణలు రాగానే ఆ ఇద్దరితో మాట్లాడిన చంద్రబాబు భవిష్యత్తులో అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. కానీ ఆదిమూలం ఎపిసోడ్లో ఏమాత్రం ఆలస్యం చేసినా పార్టీ ఇమేజ్తో పాటు వ్యక్తిగతంగా చంద్రబాబుకు మచ్చ తెచ్చే విధంగా ఉండటంతో అస్సలు సమయం ఇవ్వలేదని చెప్తున్నారు. ఆదిమూలంపై వేటు వేయటం ద్వారా ఇతర ఎమ్మెల్యేలు జాగ్రత్త పడతారని భావించటమే ఆగమేఘాల మీద చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది. నాలుగోసారి సీఎం అయ్యాక రాష్ట్ర పునర్నిర్మాణం అంటూ ఎంత బిజీగా ఉన్నా చంద్రబాబు తన ఎమ్మెల్యేలను ఓ కంట కనిపెడుతుండటమే చర్చకు తావిస్తోంది. మొత్తానికి ఆదిమూలం ఎపిసోడ్లో వాయువేగంతో చర్యలు తీసుకోవటం భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే అయినా జాగ్రత్తగా మెలగాల్సిందేనని హెచ్చరికలు పంపించడమేనంటున్నారు. చంద్రబాబు ట్రీట్మెంట్ నేపథ్యంలో ఇక పార్టీలో ఉండటం వల్ల ప్రయోజనం లేదని భావించిన ఆదిమూలం తనకు తెలిసిన మిత్రుడి ద్వారా బీజేపీలోకి జంప్ చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారట. ప్రస్తుతం చెన్నైలోనే ఉన్న ఆదిమూలం అక్కడి రాష్ట్ర బీజేపీ చీఫ్కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న తన మరో స్నేహితుడి ద్వారా ఈ విషయంపై ఇప్పటికే రాయబారాలు నెరపుతున్నట్టు తెలుస్తోంది. భీమాస్ హోటల్ ఎపిసోడ్లో తన తప్పు లేదని, తన వయస్సును పరిగణనలోకి తీసుకున్న ఆ విషయం తెలుస్తుందన్నది ఆదిమూలం వాదన. కాబట్టి తనను పార్టీలోకి తీసుకోవాలని రాయబారం నడుపుతున్నారు. ఆదిమూలం రాయబారంపై తమిళనాడు బీజేపీ నాయకులు ఆలోచన చేస్తున్నారని, వారి ద్వారా రాష్ట్ర నాయకుల దృష్టికి తీసుకువచ్చి పార్టీలో చేర్చుకునే దిశగా వ్యూహాలు రెడీ చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ పరిణామాలు టీడీపీ దృష్టికి కూడా వచ్చినట్టు పార్టీలో చర్చ సాగుతోంది. తమ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నా తమకు అభ్యంతరం లేదని సీనియర్ మంత్రి ఒకరు క్లారిటీ ఇచ్చేయటం విశేషం. అంటే ఆదిమూలం విషయంలో చూసీ చూడనట్టే టీడీపీ వదిలేస్తోందని, కానీ పార్టీలో మాత్రం సస్పెన్షన్ వేటు కొనసాగటం పక్కా అని చెప్తున్నారు. దీంతో తమకు తలనొప్పి కూడా తగ్గుతుందనేది టీడీపీ నేతల భావనగా చెప్తున్నారు. ఈ క్రమంలో ఆదిమూలం పొలిటికల్ ఫ్యూచర్ అనేది 1-2 వారాల్లో తేలిపోతుందంటున్నారు.